ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా కింద కమెంట్ సెక్షన్లో this video is awesome అని టైప్ చేయండి ఫ్రెండ్స్.
సో హై ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, కాకపోతే ఈ వీడియోలో మీకు ఇంతవరకు ఎవరు పరిచయం చేయని కాలింగ్ యొక్క మోస్ట్ పవర్ఫుల్ సీక్రెట్ ట్రిక్ని పరిచయం అనేది చేశాను ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మన యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే ఏం చేశారంటే మనకు తెలియకుండానే మన యొక్క మొబైల్లో మనకు ఎవరు కాల్ చేసినా సరే డైరెక్ట్ వాళ్ళకు వెళ్ళేటట్టుగా ఈజీగా వాళ్ళు కాల్ ఫార్వర్డింగ్ అయితే చేసుకుంటారు. లైక్ this మనకు వచ్చే కాల్స్ అన్ని వాళ్ళకు వెళ్తుంటాయి, పైగా వాళ్ళు వింటుంటారు అనమాట. అలాంటప్పుడు ఆ సిచ్యువేషన్లో మీకు డైరెక్ట్ కాల్స్ రావు, డైరెక్ట్ వాళ్ళకే వెళ్తుంటాయి. మీకు వచ్చే పర్సనల్ కాల్స్ అన్ని వాళ్ళు లిఫ్ట్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు అది వేరే వాళ్ళు నిజంగా మీ యొక్క కాల్స్ వింటున్నారా లేదా అనేది మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, దీంతో పాటుగా దాన్ని ఏ విధంగా డిసేబుల్ చేసుకోవాలనేది నేను స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కొంచెం లాస్ట్ వరకు చూసి కంపల్సరీగా ఈ వీడియోని ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి ఈ మొబైల్లో నేను ఒక కోడ్ని అయితే డైల్ చేస్తాను. ఈ కోడ్ ద్వారా మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు star hash two one hash. ఇక్కడ చూసుకోవచ్చు, నేను డైల్ చేస్తాను, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీకు ఈ మొబైల్లో ఏ సిమ్ ఉన్నా పర్లేదు, ఇక్కడ చూసుకోవచ్చు వాయిస్ కాల్ కావచ్చు, వీడియో కాల్ కావచ్చు, ఈ మొబైల్ నుంచి ఆటోమేటిక్గా వేరే మొబైల్కి ఆటోమేటిక్గా ఫార్వర్డ్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, లైవ్లో చూపిస్తాను. దీంట్లో కూడా అదే కోడ్ని నేను టైప్ చేస్తాను, star hash two one hash. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ మొబైల్లో నేను టైప్ చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఆటోమేటిక్గా మనకు ఆన్ the స్పాట్లో చెప్పేస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు call forwarding always not forward అని ఆటోమేటిక్గా నాకు రావడం జరిగింది ఈ మొబైల్లో. ఈ మొబైల్లో చూసుకోవచ్చు ఆటోమేటిక్గా ప్రజెంట్ అయితే ఫార్వర్డ్ అవుతున్నాయి ప్రతి ఒక్క కాల్స్. అలాంటప్పుడు వేరే వాళ్ళు మన యొక్క కాల్స్ వింటున్నారు అనమాట. అలాంటప్పుడు దీన్ని ఏ విధంగా డిసేబుల్ చేసుకోవాలో మీకు ఒకే ఒక్క ట్రిక్ ద్వారా మీకు చూపిస్తాను. పైగా చాలా వండర్ఫుల్ వీడియో, ప్రతి ఒక్కరికి సూపర్గా అయితే పనిచేస్తుంది అనమాట. ఇకపోతే ఇలా మీకు వచ్చిందనుకోండి, అలాంటప్పుడు దీన్ని డియాక్టివేట్ చేయాలంటే చాలా ఈజీ ప్రాసెస్ అయితే ఉంటుంది. చాలా మందికి తెలియక ఏం చేస్తున్నారంటే ఆటోమేటిక్గా వేరే వాళ్ళు మీ యొక్క పర్సనల్ కాల్స్ అన్ని లైక్ this video call కావచ్చు, ఆడియో కాల్ కావచ్చు, వేరే వాళ్ళు వినే ఛాన్సెస్ చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు సేమ్ టు సేమ్ ఇక్కడ నుంచి మీరు ఏం చేయదు, సింపుల్గా మీరు డైలర్ ప్యాడ్ అయితే ఓపెన్ చేసుకోండి. అలాంటప్పుడు ఇక్కడ మీరు డబల్ హ్యాష్ ఎంటర్ చేసి same to same two one enter చేయండి. దాని తర్వాత మళ్ళీ హ్యాష్ నొక్కండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి మళ్ళీ మీరు ఏ సిమ్ నుంచి అయితే టైప్ చేయాలనుకున్నారో ఆ సిమ్ నుంచి టైప్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు కాల్ ఫార్వర్డింగ్ ఏరేజ్ సక్సెస్ఫుల్ అని మనకు ఇక్కడ నుంచి రావడం అయితే జరిగిందనమాట. లైవ్లో మీరు చూస్తున్నారు, ఇక్కడ చూసుకోవచ్చు ఆటోమేటిక్గా మనకు రావడం కూడా జరిగిందనమాట. ఈ విధంగా మీ యొక్క కాల్ కాల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కావచ్చు, వేరే వాళ్ళు వినకుండా మీరు ఈ విధంగా మీ యొక్క మొబైల్ యొక్క సెక్యూరిటీ మీరు పెంచుకోవచ్చు అనమాట. ఇది ఫస్ట్ వన్ ట్రిక్. ఇకపోతే అది అయిందో లేదో మీరు ఏ విధంగా చెక్ చేసుకుంటారు, యాజ్ టీజ్గా same star hash two one hash ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి నేను డైల్ చేస్తున్నాను. డైల్ చేయగానే ఇప్పుడు చూసుకోవచ్చు, ఇంతకుముందు మనకు కాల్ ఫార్వర్డింగ్ వచ్చి ఉండే, ప్రజెంట్ చూసుకోవచ్చు కాల్ ఫార్వర్డింగ్ is disabled ఆటోమేటిక్గా. అది వాయిస్ కాల్ కావచ్చు, వీడియో కాల్ కావచ్చు, ఇలా మీ యొక్క వాయిస్ కాల్ కావచ్చు, వీడియో కాల్ కావచ్చు, ఎవరైనా సరే సీక్రెట్గా వింటున్నట్లయితే మీరు ఒకే ఒక్క క్లిక్తో ఈ రేంజ్లో మీరు బ్లాక్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇకపోతే మీకు వీడియో ఏ మాత్రం హెల్ప్ఫుల్ అయినా కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మ్యాక్సిమం వీంత మట్టుకు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.